నమస్తే, welcome to movie update. తాజాగా బాలీవుడ్ నుంచి విడుదలైన హిస్టారికల్ మూవీ chhaava మరాఠా యోధుడు ఛత్రపతి మహారాజ్ శివాజీ కుమారుడైన శంభాజీ మహారాజ్ జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కించబడింది. ఈ సినిమా ఫిబ్రవరి పద్నాలుగున విడుదలైంది. ఇక మొదటి షో నుంచి పాజిటివ్ టాక్ తెచ్చుకున్న ఈ చిత్రం భారీ వసూళ్లను రాబడుతోంది. ముఖ్యంగా మహారాష్ట్ర లాంటి ఉత్తరాది రాష్ట్రాల్లో పుష్ప టూని సవాల్ చేసే రేంజ్ లో ఈ మూవీ నంబర్లు నమోదవుతున్నాయి. బుకింగ్స్ చూసుకుంటే మొదటి వీకెండ్కే సులభంగా వంద కోట్లు దాటటం ఖాయమని టాక్ వినిపిస్తోంది. కాగా ఈ మూవీ ఆఫర్ మొదట టాలీవుడ్ స్టార్ హీరో వద్దకు వచ్చిందట. అసలు ఇంత పెద్ద హిట్ మూవీని వదులుకున్న ఆ స్టార్ హీరో ఎవరో ఇప్పుడు తెలుసుకుందామా? లక్ష్మణ్ ఊటేకర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో vicky kaushal సంభాజీ మహారాజ్ గాను, రష్మిక మందన్న ఏసుబాయిగా నటించగా వీరి నటన చూసి థియేటర్లో అభిమానులు ఒకవైపు నినాదాలు చేస్తూ మరోవైపు ఎమోషన్ కు గురై కన్నీళ్లను కూడా పెట్టుకున్నారు. అలా వారి పాత్రకు వంద శాతం న్యాయం చేశారు విక్కీ మరియు రష్మిక. అయితే తాజాగా వైరల్ అవుతున్న విషయం ఏంటి అంటే ఈ మూవీ ఆఫర్ మొదట టాలీవుడ్ స్టార్ హీరో వద్దకు వచ్చిందట. అవును, ముందుగా దర్శకుడు లక్ష్మణ్ ఊటేకర్ సినిమా కోసం సూపర్ స్టార్ మహేష్ బాబుని సంప్రదించారట. కానీ ఆయన ఈ మూవీ నటించేందుకు ఒప్పుకోలేదట. దీంతో ఈ కథను చాలా రోజులు పెండింగ్ లో పెట్టారట. ఇక హీరోయిన్ గా కత్రినా కైఫ్ ను అనుకున్నారట. ఆమె కూడా దీనికి నో చెప్పిందట. ఇందులో ఎంతవరకు నిజముందో తెలియదు, కానీ మహేష్ బాబు కనుక ఈ మూవీని ఒప్పుకొని ఉంటే పాన్ ఇండియా స్టార్ గా ఒక రేంజ్ లో స్టార్డమ్ సంపాదించుకునేవాడు. ఏది ఏమైనప్పటికీ విక్కీ మాత్రం ఈ సినిమా కోసం ప్రాణం పెట్టి నటించాడు. తన యాక్టింగ్ కి ప్రేక్షకులు వందకు వంద మార్కులు ఇచ్చారు. ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ అప్డేట్. మరో మూవీ అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.